Welcome to Mallika Kitchen. Today recipe వచ్చి ఉలవచారు. మన పాతకాలం పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలాగా చూపిస్తాను. ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, మిరియాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఉడకపెట్టుకున్న ఒక కప్పు ఉలవలు తీసుకొని అది పేస్ట్ చేసుకోవాలి. ఇలాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆ తర్వాత టమోటా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసుకున్నాం కదా, రసం పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం నానపెట్టుకున్న నిమ్మ సైజ్ అంత చింతపండు వాటర్ వేసుకొని బాగా ఒక 2 మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడకపెట్టేటప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఉలవల పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఉలవ నీళ్ళు కూడా నేను వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలాగ ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికేటప్పుడు బెల్లం, ఏ రసంలోకైనా బెల్లం వేయాలి. బెల్లం వేయడం వల్ల ఏంటంటే అన్నీ కారం, పులుపు అన్నీ ఈక్వల్గా వస్తాయి బెల్లం వేయడం వల్ల. సో ఇప్పుడు బెల్లం ఒక వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో ఇది బటర్ అండి, అదే వెన్న. ఖచ్చితంగా ఉలవచారులో వెన్న వేస్తే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఉలవచారులో మనం ఆనియన్స్ వేయకూడదు. ఆనియన్స్ వేస్తే నెక్స్ట్ డేకి బాగుండదు. సో ఈ ఉలవచారు నైట్ చేసుకొని పగులు తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe to my channel.